అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో జనవరి 10 మనకి వైకుంఠ ఏకాదశి ఉందన్నమాట. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మనం ఖచ్చితంగా పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి, చేయవలసినటువంటి పనులు ఏమిటి అనే దాని గురించి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. 2025 సంవత్సరంలో జనవరి 9 గురువారం మధ్యాహ్నం 12:22 ఏకాదశి తిథి ప్రారంభమవుతుందండి. మరుసటి రోజు అంటే జనవరి 10 శుక్రవారం ఉదయం 10:19 వరకు ఉంటుంది. అయితే మనకి సూర్యోదయం ఉన్న తిథినే మనం పర్వదినంగా జరుపుకుంటాం కాబట్టి జనవరి 10 శుక్రవారం నాడు ఈ వైకుంఠ ఏకాదశి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదంటే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం అనేది మనకి జరుగుతూ ఉంటుందండి. అయితే ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకోవటం వల్ల పునర్జన్మ ఉండదని, అలాగే మోక్షం సిద్ధిస్తుందని, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని చెప్తూ ఉంటారు. కాబట్టి దీనిని మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ మోక్షద ఏకాదశి మహావిష్ణువుకి అంకితం చేయబడింది. శ్రీ మహావిష్ణువుని ఈరోజు దర్శించుకోవటం వల్ల మనకి ఉన్నటువంటి సకల పాపాలు తొలగిపోతాయి. అది కూడా ఉత్తర ద్వార దర్శనం అనేది ఎంతో పవిత్రమైనటువంటి క్షణం అనమాట. కాబట్టి తప్పకుండా ఈ ఏకాదశి రోజున స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే చాలా మంచిది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజున మీ ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే ఆ ఫోటోని పెట్టుకోవచ్చు, లేదు అంటే శ్రీరామచంద్రుని యొక్క ఫోటో పెట్టుకోవచ్చు. అంటే కుటుంబ సమేతంగా ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క పటాన్ని పెట్టుకోవచ్చు, శ్రీకృష్ణుని యొక్క పటాన్ని పెట్టుకోవచ్చు, లేదు అంటే వెంకటేశ్వర స్వామి యొక్క పటాన్ని పెట్టుకోవచ్చు. మీరు ఏ ఫోటో పెట్టినా కూడా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి అందంగా అలంకరించుకోవాలి. అలాగే స్వామివారి పూజలో అలాగే ఖచ్చితంగా లక్ష్మీదేవి అమ్మవారిని ఉంచాలి. అలాగే విఘ్నేశ్వరుని కూడా పెట్టి ముందుగా వినాయకుడికి పూజ అనేది చేసుకోవాలి. ఈ పూజా విధానం అంతా కూడా నిన్న వ్లాగ్లో వీడియోలో అప్లోడ్ చేశానండి, ఒక్కసారి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే తులసి దళాలతో స్వామివారికి రోజు తప్పకుండా పూజ అనేది చేసుకోవాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ 21 సార్లు చదువుతూ మీరు తులసి దళాలతో స్వామివారికి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా 21 సార్లు పఠిస్తూ కూడా పూజ అనేది చేసుకోవచ్చు. అయితే పచ్చకర్పూర హారతిని తప్పకుండా ఇవ్వాలండి. ఈరోజు పాటించవలసినటువంటి నియమాల్లో పచ్చకర్పూర హారతి తప్పకుండా ఇవ్వాలి. అలాగే ముక్కోటి ఏకాదశి రోజున తప్పకుండా ఉపవాసం అనేది ఉండాలండి. ఇది తప్పకుండా పాటించవలసినటువంటి నియమం. అయితే ఉపవాసం అనేది చాలామంది కటిక ఉపవాసం అనేది ఉంటారు.
కనీసం నీళ్లు కూడా తీసుకోకుండా కటిక ఉపవాసం అనేది ఉంటారు. అలా ఉండేవాళ్ళు ఉండవచ్చు, లేదు అంటే పళ్ళు పాలు తీసుకుంటూ కూడా ఉపవాసాన్ని కొనసాగించవచ్చు అనమాట. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశుల ఉపవాసం ఉన్న ఫలితం అనేది మనకి కలుగుతుందట. అంత శక్తివంతమైనటువంటి ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసానికి అంత విశేషం ఉందండి. అసలు ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ ఒక్కరోజు ఉపవాసం తప్పకుండా ఉండాలండి. అయితే ఉపవాసం ఎలా ఉండాలి అనే విషయానికి వచ్చినట్లయితే ఆ రోజంతా ఆహారం స్వీకరించకుండా మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి ఆహారం స్వీకరించాల్సి ఉంటుంది. అయితే మీరు ఉపవాసం ఉండాలి సంకల్పించుకున్న వారు దశమి తిథి నుండి అంటే సాయంత్రం నుండి మీరు ఉపవాసం అనేది ఉండవలసి ఉంటుంది, స్టార్టింగ్ అనమాట. తరువాత ఏకాదశి తిథంతా కూడా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున ఎవరికైనా భోజనం పెట్టి మీరు ఉపవాస దీక్ష అనేది ముగించవలసి ఉంటుంది. చేస్తేనే మీరు ఉపవాసం ఉన్న దానికి సంపూర్ణ పూజా ఫలితం అనేది దక్కుతుందండి. చాలామంది నక్తం కూడా చేస్తూ ఉంటారు. నక్తం అంటే పగలంతా తినకుండా రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థం కానీ ఉప్మా లాంటిది కానీ అంటే అల్పాహారం తీసుకుంటూ ఉంటారనమాట. దీన్ని నక్తం అంటారు. ఈ ఉపవాసం చిన్నపిల్లలకి కానీ, వృద్ధులకి కానీ, గర్భవతులకి కానీ, ఆరోగ్య పరిస్థితి బాలేని వారికి కానీ ఉపవాసం వర్తించదండి. మీకు ఎలా అయితే వీలవుతుందో అలా ఉపవాసం ఉంటూ పూజ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే స్వామివారికి మన పరిస్థితులన్నీ కూడా స్వామివారికి తెలుసు కాబట్టి తప్పకుండా చక్కగా మీకున్న రీతిలో చక్కగా పూజ అనేది చేసుకోండి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుకుంటే చాలు, ఈ ఏకాదశి పూజ అంతా కూడా పూర్తి చేసుకున్న ఫలితం అనేది మనకి లభిస్తుంది, మనకి ఆరోగ్యం సహకరించినప్పుడు. పూజంతా పూర్తి చేసుకున్న తర్వాత దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. నార్మల్గా అయితే మనం ప్రదక్షిణలు అనేవి చేస్తూ ఉంటాం కదండి. అయితే ముక్కోటి ఏకాదశి రోజున విష్ణు ఆలయంలో 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ ఇలా ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అంటే సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తే మంచిదన్నమాట. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మన మీద తప్పకుండా ఉంటుంది. అలాగే గడపని కూడా పూజించుకోవాలి. ఎందుకంటే ముందు పూజ ఇంట్లో చేసుకునే కంటే ముందు గడపకి చక్కగా పసుపు కుంకుమ రాసి పుష్పాలతో అలంకరించి గడప పూజ చేసుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చి పూజ చేసుకుని తరువాత తులసమ్మ దగ్గర పూజ అనేది ఆచరించాల్సి ఉంటుంది. మనం ఆలయానికి వెళ్తూ ఉంటాం కదా, విష్ణుమూర్తి ఆలయం అంటే రాములవారి ఆలయానికి వెళ్ళొచ్చు, కృష్ణుని ఆలయానికి వెళ్ళొచ్చు, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళొచ్చు, నరసింహస్వామి వారి యొక్క ఆలయానికి కూడా వెళ్ళొచ్చు. వీళ్ళందరూ కూడా విష్ణు స్వరూపాలేనండి. ఏ ఆలయానికి వెళ్ళినా చక్కగా ఆ స్వామివారి యొక్క దర్శనం అనేది మనకి కలుగుతుంది. ఆలయానికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టాలి. అది కూడా రావి ఆకు దీపం పెడితే చాలా మంచిది. విష్ణు సంబంధమైన ఆలయాల్లో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అని అంటారు. ఇంటి యజమాని కానీ ఇంటి యజమానురాలు కానీ గరుడ ధ్వజం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులతో దీపారాధన పెట్టొచ్చు, లేదంటే 3 ఒత్తులతో దీపారాధన చేసుకోవచ్చు. రావి ఆకు దీపారాధన ఎంతో శ్రేయస్కరం, కుటుంబానికి చాలా మంచిది. అలాగే ఈ రావి చెట్టులో విష్ణుమూర్తి లక్ష్మీదేవి కొలువై ఉంటారట. కాబట్టి రావి చెట్టు దగ్గర కూడా దీపారాధన చేసి పూజని ఆచరించటం వల్ల మనకి తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రత్యేకంగా ఈ పూజ మీ ఇంటి యజమానితో పూజ అనేది చేయించడానికి ప్రయత్నించండి, చాలా మంచిది. అలాగే ఈరోజు ఇంట్లో అభిషేకం అనేది చేసుకోవచ్చు. అలాగే ఆలయానికి వెళ్ళి కూడా అభిషేకం అనేది నిర్వహించుకోవచ్చు. అయితే ఈరోజు బియ్యంతో చేసినటువంటి నైవేద్యాన్ని పెట్టకూడదండి. ఏదైనా పళ్ళు కానీ లేదంటే బియ్యంతో చేయనటువంటి ఏదైనా నైవేద్యాన్ని స్వామివారికి నివేదించవచ్చు. కోటి దేవతలందరూ కలిపి ఈరోజు శ్రీ మహావిష్ణువుని దగ్గరికి వెళ్ళి అక్కడ పూజలు అనేవి చేస్తారు. కాబట్టి భూలోకానికి కూడా ముక్కోటి ఏకాదశి రోజున ముక్కోటి దేవతల సంచారం అనేది జరుగుతుందట. ఎక్కడైతే దీపం వెలిగించి స్వామివారిని కొలుస్తామో అక్కడ ముక్కోటి దేవతల యొక్క ప్రత్యక్షం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా ముక్కోటి ఏకాదశి రోజున ముక్కోటి ఏకాదశి పూజ ఆచరించడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్యలు ఉన్నా కూడా చక్కగా అవన్నీ తొలగుతాయండి. సఖ్యత ఉంటుంది. అలాగే ఇంట్లో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఇవి నేను చెప్తున్న మాట కాదు, పురాణాలు చెప్తున్న మాట, అలాగే గురువులు కూడా చెప్తున్న మాట. ఈరోజు తప్పకుండా పిండి దీపారాధన చాలా మంచిదండి. పిండి దీపాలు కానీ 1 కానీ లేదంటే 3 కానీ 5 కానీ ఇట్లా పిండి దీపాలు చేసుకుని పూజ అనేది ఆచరించవచ్చు. ఈరోజు స్వామివారి యొక్క నామస్మరణతో భాగవతం చదువుకోవచ్చు, లేదు అంటే కనుక విష్ణు సహస్రనామాలు చదువుకోవచ్చు, లేదు అంటే గోవింద నామాలు చదువుకుంటూ పూజ అనేది నిర్వహించుకోవచ్చు. ఈ రోజంతా కూడా విష్ణు నామస్మరణతో ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ రోజు అంత పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజు తలపెట్టే ఏ కార్యక్రమం అయినా కూడా మీ జీవితంలో చాలా చక్కటి విజయాలకి దారితీస్తుంది. అలాగే మోక్షం సిద్ధిస్తుంది. అలాగే మీరు అనుకున్న కోరిక అనుకున్నట్లు తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఈరోజు గోసేవ కూడా చాలా మంచిదండి. గోపూజ చేసుకోవటం, గోసేవ చేసుకోవటం కూడా చాలా మంచిది. గోవులకు ఆహారం తినిపించడం కూడా చాలా మంచిదనమాట. అలాగే ఈరోజు దానం చేయడం కూడా ఎంతో విశేషం. కాబట్టి మీ గురువులకి కానీ లేదంటే మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి బ్రాహ్మణులకు కానీ స్వయంపాక దానం అనేది ఇవ్వచ్చు. లేదు అంటే అన్నదానాన్ని కూడా చేయొచ్చండి. ఎందుకంటే ఈరోజు ఎవరైతే దానం చేస్తారో అలాంటి వారికి తప్పకుండా వారి జీవితంలో మార్పులు అనేవి చూస్తారు. అలాగే ఈరోజు స్వామివారికి అభిషేకం కూడా చేయించుకోవచ్చండి. అంటే ఆలయంలో అభిషేకం చేయించుకోవచ్చు, లేదంటే ఇంట్లో కూడా చక్కగా స్వామివారికి తులసి నీటితో అభిషేకం అనేది చేయించుకోవచ్చు అనమాట, చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. పాటించవలసినటువంటి నియమాలు మీకు అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. మీరు ఆలయానికి వెళ్తారు కదా, ఆలయానికి వెళ్ళినప్పుడు 10 గంటల లోపే వైకుంఠ ద్వార దర్శనం అనేది చేసుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే 10 గంటలకే మనకి తిథి అనేది వెళ్ళిపోతుంది. ఉదయం జనవరి 10 శుక్రవారం 10 గంటలకే, ఉదయం 10 గంటలకే తిథి అనేది వెళుతుంది. కాబట్టి ఈలోపే దర్శనం అనేది చేసుకోవటానికి ప్రయత్నించండి. అలాగే తెల్లవారుజామునే పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదన్నమాట. బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే ఇంకా మంచిది, లేదంటే 8 గంటల లోపు మీరు పూజ అనేది ఆచరించి చక్కగా దర్శనానికి, ఆ స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళవచ్చు. I hope ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నటి వ్లాగ్లో, నిన్నటి వీడియోలో ఆల్రెడీ పూజా విధానం మొత్తం చెప్పానండి, ఒకసారి చూడండి, అది కూడా మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.